నారావారిపల్లెలో సంక్రాంతి సందడి నెలకొంది. ముఖ్యమంత్రి చంద్రబాబు కుటుంబ సమేతంగా ఇక్కడ పండుగ జరుపుకుండడంతో ప్రజలు భారీగా తరలివస్తున్నారు. రేపు ఎన్టీఆర్ విగ్రహానికి నివాళులర్పించి పేదలకు వస్త్రదానం చేయనున్నారు ముఖ్యమంత్రి. సొంత ఊరిలో పండుగ జరుపుకోవడంపైన క్యాడర్లో ఉత్సాహం కనిపిస్తుంది. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి రమణ కుమార్ అందిస్తారు.
పండుగకు వచ్చిన నేపథ్యంలో మూడవ రోజు కూడా పెద్ద ఎత్తున ప్రజలంతా కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడిని కలవడానికి వచ్చిన పరిస్థితి. ఇక్కడ మనం చూడొచ్చు, నగరి ఎమ్మెల్యే అలాగే చెంగారెడ్డి మాజీ కాంగ్రెస్ ఏదైతే ఉన్నారో ఆయన కూడా వచ్చి ఇక్కడ చంద్రబాబు నాయుడిని కలవడానికి వెళుతున్న పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు 4 రోజుల పర్యటనలో భాగంగా ఇక్కడ నారావారిపల్లెలో ఉన్న పరిస్థితి. నిన్న ఏదైతే ముందస్తు సంక్రాంతి సంబరాలను కూడా ఆయన నిర్వహించిన పరిస్థితి. ఏదైతే పిల్లలకు ఆటల పోటీలు కావచ్చు, అలాగే మహిళలకు ముగ్గుల పోటీలు, మరికొన్ని సాంప్రదాయబద్ధంగా ఉండే పోటీలను కూడా నిర్వహించి వారందరికీ కూడా బహుమతి ప్రదానం కూడా చేసిన పరిస్థితి. నారా చంద్రబాబు నాయుడు, నారా భువనేశ్వరి చేతుల మీదుగా కూడా వారికి ఆ బహుమతుల ప్రదానం చేసిన పరిస్థితి. అలాగే ఈ రోజు భోగి రోజు కూడా పెద్ద ఎత్తున ప్రజలంతా కూడా అర్జీలు తీసుకొచ్చి చంద్రబాబు నాయుడిని కలవడానికి పెద్ద ఎత్తున ఇక్కడికి వచ్చిన నేపథ్యం పరిస్థితి అయితే కనబడుతుంది. అలాగే రేపు పెద్ద పండుగ, అంటే మామూలుగా పెద్దలకు బట్టలు పెట్టే సాంప్రదాయం ఉంటుంది. అందుకు అనుగుణంగా ఈ 4 రోజుల పాటు ఇక్కడ అనేక కార్యక్రమాలు కూడా జరుగుతున్న పరిస్థితి. ఇందులో భాగంగానే ఈరోజు పెద్ద ఎత్తున అర్జీలు ఇవ్వడానికి కూడా ఇక్కడికి వచ్చిన పరిస్థితి అయితే ఉంది. రేపు ఏదైతే ఇక్కడ చంద్రబాబు నాయుడు సంబంధించి ఎన్టీఆర్ విగ్రహానికి అలాగే పూలమాలలు వేసి ఘనంగా ఇక్కడ నివాళులర్పిస్తారు. అటు తర్వాత చంద్రబాబు నాయుడుకు సంబంధించి వారు అమ్మ నాన్నల సమాధుల వద్ద ఏదైతే నివాళులర్పించి రామ్మూర్తి నాయుడు ఏదైతే అక్కడ ఉన్నారో అక్కడ కూడా నివాళులర్పించి అటు తర్వాత నాగాలమ్మ ఆలయంలో వారి కులదైవమైన ఆ ప్రాంతంలో కూడా ప్రత్యేక పూజలు చేయడానికైతే ఇప్పటికే అన్ని ఏర్పాట్లను కూడా పూర్తి చేశారు. పెద్దల పండుగ కాబట్టి రేపు పెద్దల పండుగకు సంబంధించి ఇంటిలో ప్రత్యేక కార్యక్రమాలు చేసిన తరువాత నాగాలమ్మ ఆలయానికి వెళ్లి అక్కడ ఆ ప్రత్యేక పూజలు కూడా నిర్వహిస్తారు. అటు తర్వాత ఆయన మధ్యాహ్నం ఇంటి సభ్యులతో గడిపి అటు తర్వాత మీడియాతో మాట్లాడతారని తెలుస్తుంది. మొత్తం మీద ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు 4 రోజుల పాటు నారావారిపల్లెలోనే గడిపి ఇక్కడ ప్రజలకు దగ్గర అవుతున్న పరిస్థితి అయితే ఉంది. నిన్న అనేక అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపనలు, భూమి పూజలు చేసిన చంద్రబాబు నాయుడు ప్రజల వద్ద నుంచి వస్తున్న వినతులను కూడా స్వీకరించి ఆ విధంగా అక్కడ ఇక్కడ ఉన్న సమస్యలన్నిటికీ కూడా పరిష్కారం చూపే విధంగా చూస్తున్నారు. పెద్ద ఎత్తున ప్రజలైతే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడిని అలాగే లోకేష్ ని కలవడానికైతే వస్తూ ఉన్న పరిస్థితి అయితే ఉంది. ఏదేమైనప్పటికీ ఈ 4 రోజుల పాటు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నారావారిపల్లెలో ఏదైతే ఈ పండగ వాతావరణంలో జరుగుతుందో అక్కడ ఆయన వచ్చిన పరిస్థితి. ఇక్కడ కొంతమంది స్థానికులు ఉన్నారు, వారు ఎందుకు వచ్చారు వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి అన్న, ఈ రోజు ఇక్కడ మీరు చంద్రబాబు నాయుడు కలవడానికి వచ్చిన పరిస్థితి ఎలా ఉంది? అంటే చంద్రబాబు నాయుడు నారావారిపల్లెలో పండగ జరుపుకోవడం
మంచిగా ఉంది, అందరినీ కలుస్తున్నారు.
అంటే ప్రతి సంవత్సరం ఇక్కడికి వస్తారా?
వస్తాం.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మేము వెదురుకుప్పం మండలం నుంచి వచ్చి.
అంటే మీరు ఏదైనా సమస్యతో వచ్చారా?
లేదు, చంద్రబాబు నాయుడు కలవడానికే వచ్చి.
అది ఏదైతే పెద్ద ఎత్తున అభిమానులంతా కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడిని అలాగే నారా లోకేష్ ని కలవడానికి కూడా పెద్ద ఎత్తున సుదూర ప్రాంతాల నుంచి కూడా వస్తున్న పరిస్థితి. ఎందుకంటే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రజల మధ్యలోనే గడుపుతున్న నేపథ్యంలో ప్రజలంతా కూడా ఆయన దగ్గరగా వెళ్లి ఆయన పలకరించి వెళ్ళడానికైతే పెద్ద ఎత్తున అభిమానులతో సహా కార్యకర్తలు కూడా పెద్ద ఎత్తున ఇక్కడికి చేరుకుని చంద్రబాబు నాయుడిని కలవడానికి అయితే ప్రయత్నిస్తున్న పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా ఈ రోజు భోగి పండుగ కారణంగా కూడా ఇంటిలోనే అన్ని సాంప్రదాయబద్ధంగా జరిగిన కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో వాటిలో అన్నింటిలో కూడా కుటుంబ సభ్యులంతా కూడా పాల్గొన్న పరిస్థితి. లోపల గంగిరెద్దులు కావచ్చు, లేకపోతే ఆ మిగిలిన కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ కూడా ఇంటి లోపలే అన్ని కూడా కార్యక్రమాలు అయితే జరిగిన పరిస్థితి అయితే ఉంది. రేపు పెద్దల పండుగ కాబట్టి రేపు బట్టలు పెట్టే కార్యక్రమం ఇవన్నీ కూడా జరిగిన తర్వాత నాగాలమ్మ దర్శనమైన తర్వాత మీడియాతో కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మాట్లాడతారని తెలుస్తుంది. వీడియో జర్నలిస్ట్ చైతన్యతో రమణ కుమార్, Mega9tv, Naravaripalli.